కుటుంబ జీవితం మన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక పెద్ద శిక్షణా కేంద్రంలా ఎలా ఉపయోగపడుతుందో ఈ విశ్లేషణలో చూద్దాం. పదండి, ఇక లోతుగా పరిశీలిద్దాం. మనలో చాలామందికి ఈ ఫీలింగ్ కలిగే ఉంటుంది కదా? ఉద్యోగం, ఫ్యామిలీ బాధ్యతలు, ఈ రోజువారీ పనుల మధ్యలో అసలు మన గురించి మనం ఆలోచించుకోవడానికి, మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు టైం ఎక్కడుంది అనిపిస్తుంది. కాని అసలు మ్యాటర్ ఇక్కడే ఉందేమో. అవును, మీరు విన్నది కరెక్టే. ఏవైతే మనం అడ్డంకులు అనుకుంటున్నామో అవే మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు అసలైన మార్గమని ఈ మూలగ్రంథం చెప్తోంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ? సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయమేంటంటే, కుటుంబ జీవితమనేది స్పిరిచువాలిటీకి అడ్డంకి కాదు. నిజానికి అదే మన ఆధ్యాత్మిక వికాసానికి ఒక ప్రైమ్ ట్రైనింగ్ స్కూల్ లాంటిదనమాట. మన అసలు శిక్షణ మొదలయ్యేదే ఇక్కడ. ఈ స్లైడ్లో ఉన్న అత్యంత ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే సాధన అనే పదానికున్న డెఫినిషన్. సాధారణంగా మనం సాధన అంటే ఏ ధ్యానమో అనుకుంటాం. కానీ ఇక్కడ చెప్పిన దాని ప్రకారం మన రోజువారీ పనుల ద్వారా మనల్ని మనం సరిదిద్దుకోవడమే అసలైన సాధన. సో సింపుల్గా చెప్పాలంటే స్పిరిచువల్ గ్రోత్ అంటే లైఫ్ నుండి పారిపోవడం కాదు, లైఫ్లో పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వడం. మన ఇల్లే మన ఆశ్రమం అన్నమాట. సరే, మరి ఈ ప్రయాణంలో మొదటి సూత్రమేందో చూద్దాం. అదేంటంటే మనం మన డ్యూటీస్ని, మన కర్తవ్యాన్ని ఎలా చూస్తున్నాం అనేది. ఇది మన ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ స్లైడ్ ఎంత అద్భుతంగా వివరిస్తోందో చూడండి. మనం గుడిలో దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడు దేవుడు అది తీసుకుంటాడా లేదా అని ఆలోచించం కదా, మన పని పెట్టడం వరకే. అలానే కుటుంబంలో మన పనుల్ని ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా చేసినప్పుడు అది మనల్ని లోపలి నుంచి స్ట్రాంగ్గా మారుస్తుంది. వావ్, ఈ మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా! ఎలాంటి కండిషన్స్ లేని ప్రేమ, నిస్వార్థ సేవ, ఇవే మన ఫ్యామిలీ బంధాలను ఎంత అందంగా, బలంగా మారుస్తాయో ఇది చూపిస్తోంది. సరే, ఇక రెండో సూత్రం దగ్గరికి వద్దాం. మన కుటుంబ సంబంధాలు మనకొక అద్దంలా ఎలా పనిచేస్తాయో, మనలో ఉన్న లోపాలను ఎలా బయటపెడతాయో చూద్దాం. ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే మన ఫస్ట్ రియాక్షన్ ఏంటి? చాలా వరకు ఎదుటివాళ్లదే తప్పు అని వేలెత్తి చూపించడానికి ప్రయత్నిస్తాం, అవునా? కాని ఈ మూలమేం చెప్తోందంటే బయట వేరొకరిని బ్లేమ్ చేసే ముందు ఒక్కసారి లోపలికి తిరిగి చూసుకోమని. ఎందుకంటే సమస్య ఎదుటివారిలో కాకుండా మనలోనే ఉండే ఛాన్సుంది. మరి మనల్ని మనం మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంది కదా. అయితే ఈ లోపాలు ఎక్కడ్నుంచొస్తాయి? వాటినే సంస్కారాలు అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే మనలో ఎప్పటినుంచో లోతుగా పాతుకుపోయిన కొన్ని అలవాట్లు, ప్రవర్తనలు అన్నమాట.
కుటుంబ సభ్యులతో మన రిలేషన్స్ ఈ సంస్కారాలను బయటకు తెచ్చి వాటిని సరిచేసుకునే ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తాయి. రైట్, ఇక మూడో సూత్రం. ఇది లీడర్షిప్ గురించి. కుటుంబంలో మన ప్రభావం అనేది మాటలతో రాదు, కేవలం చేతల ద్వారానే వస్తుంది. ఈ స్లైడ్లో ఉన్న స్టెప్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. మనం మన పిల్లలకు గాని కుటుంబ సభ్యులకు గాని వంద మాటలు చెప్పడం కంటే ఒక్క మంచి పని చేసి చూపించడం ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ప్రేమ, గౌరవం, మంచి విలువలు మనం ఇవ్వగలిగే బెస్ట్ గిఫ్ట్స్ ఇవే. ఈ గంధపు చెట్టు పోలిక ఎంత బాగుందో కదా! మనం మంచిగా, ప్రేమగా ఉంటే చాలు, ఆ పాజిటివ్ వైబ్స్ ఆటోమేటిక్గా మన చుట్టూ ఉన్నవాళ్లకి పాకి మొత్తం వాతావరణాన్నే మార్చేస్తాయి. సరే, ఇప్పటిదాకా మనం చర్చించిన ఈ రోజువారీ పనులన్నీ మనల్ని అసలు లక్ష్యం వైపు, అంటే అంతిమ ఆధ్యాత్మిక లక్ష్యం వైపు ఎలా నడిపిస్తాయో ఇప్పుడు చూద్దాం. అసలు లక్ష్యం ఏంటంటే మన అహాన్ని వదిలేయడం. నేను, నాది అనే ఆ చిన్న సర్కిల్ నుంచి బయటపడి అందరిలో, అన్నింటిలో ఒకే చైతన్యాన్ని చూడగలగడం. కుటుంబం అనేది ఈ విశాలమైన దృక్పథాన్ని పెంచుకోవడానికి ఒక పర్ఫెక్ట్ ల్యాబ్ లాంటిది. ఈ మొత్తం విశ్లేషణను ముగించడానికి ఇంతకంటే గొప్ప మాటలు బహుశా ఉండవేమో. సమాజానికి కావాల్సిన అన్ని మంచి లక్షణాలకి కుటుంబమే ఫౌండేషనని ఈ మాటలు స్పష్టం చేస్తున్నాయి. కాబట్టి ఫైనల్గా మనం ఆలోచించాల్సిన విషయం ఇదే. మనం వెతుక్కున్న శాంతి, ఆనందం, జ్ఞానం ఇవన్నీ ఎక్కడో కొండల్లో, గుహల్లో లేవేమో. మన ఇంట్లోనే, మన కుటుంబ సంబంధాల్లోనే, మన రోజువారీ పనుల్లోనే దాగి ఉన్నాయేమో అని ఒక్కసారి ఆలోచిద్దాం.